మన టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు గారి తాజా సినిమా గుంటూరు కారం ప్రస్తుతం థియేటర్స్లో మంచి కలెక్షన్తో అయితే కొనసాగుతుంది. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తెరకెక్కించినటువంటి ఈ మూవీని హారికా హాసిని క్రియేషన్స్ సంస్థపై అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యున్నత సాంకేతిక విలువలతో సూర్యదేవ రాధాకృష్ణ గారు నిర్మించడం జరిగింది. ఇక గుంటూరు కారం మూవీ సంక్రాంతి పండుగ కానుక ఆడియన్స్ ముందుకు మంచి అంచనాలతో రిలీజ్ అయ్యి ఫస్ట్ డే మాత్రం ఒకంత మిశ్రమ స్పందన అయితే అందుకుందని చెప్పాలి. ఆ తర్వాత నుంచి మహేష్ బాబు గారి సూపర్ స్టార్డంతో ఈ సినిమా మంచి కలెక్షన్స్ అయితే కొనసాగుతుంది. ఇప్పటికే చాలా చోట్ల ఈ సినిమాకి బ్రేక్ ఈవెన్ కాగా అక్కడక్కడ మరికొన్ని చోట్ల బ్రేక్ ఈవెన్కి రెడీ అవుతుంది గుంటూరు కారం. అయితే చాలా సంవత్సరాల తర్వాత త్రివిక్రమ్ గారు మహేష్ల కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం మూవీని తాజాగా హైదరాబాద్లోని ప్రసాద్ ఐమాక్స్లో తన సతీమణి ఉపాసన కొణిదెల గారితో కలిసి వీక్షించిన mega power star Ram Charan గారు అక్కడ స్థానిక మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ చాలా ఏళ్ల తర్వాత తాను కూడా త్రివిక్రమ్ గారు మహేష్ గారుల కాంబినేషన్ కోసం ఎదురు చూశానని, మొత్తంగా వారి క్రేజీ కాంబినేషన్లో వచ్చిన గుంటూరు కారం తనకు ఎంతో బాగా నచ్చిందని చెప్పుకొచ్చారు. అలానే మహేష్ బాబు గారి అత్యద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్ చాలా సంవత్సరాల తర్వాత ఎంతో బాగా నచ్చిందని, మరోవైపు త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి టేకింగ్తో పాటు తమన్ అందించిన సాంగ్స్, నిర్మాతల భారీ నిర్మాణ విలువలు, హీరోయిన్లుగా నటించిన శ్రీలీల మరియు మీనాక్షి చౌదరి ఇద్దరూ కూడా తమ నటనతో ఆకట్టుకున్నారని, మొత్తంగా గుంటూరు కారం మూవీ ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ వద్ద మంచి కలెక్షన్లతో దూసుకెళ్తూ ఉండటం ఆనందంగా ఉందని, మరొకసారి ఈ సినిమాతో సూపర్ హిట్ కొట్టిన మహేష్ బాబుకి తన తరపున ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేశారు మన అందరి మెగా పవర్ స్టార్ అయినటువంటి రామ్ చరణ్ గారు.